హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఖమ్మం ఇల్లందు హైవే యాపిల్ సర్కిల్ అంటారండి. ఇది పెద్ద జంక్షన్ అవ్వబోతుంది ఫ్యూచర్లో, ఎందుకంటే దీని దగ్గర నుంచి నాగపూర్ టు అమరావతి హైవే వెళ్తుంది. ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయిందండి. పెట్రోల్ బంక్స్ ఉంటాయి, హెచ్పి పెట్రోల్ బంక్ ఉంటుంది, ప్లస్ ఇక్కడ వచ్చేసి భారత పెట్రోల్ బంక్ ఉంటుంది. ఇక్కడ నుంచి మన రైట్ సైడ్ వెళ్తే మనకి మెడికల్ కాలేజ్ కూడా వర్క్ జరుగుతుంది. అంటే ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా రెండున్నర కిలోమీటర్ దూరంలో మీకు వంద గజాలు బిట్టు తీసుకురావడం జరిగిందండి. తక్కువ ధర ఇన్వెస్ట్మెంటు, ఓకేనా. సో ఎవరైతే మాకు ఇల్లందు మెయిన్ రోడ్ నుంచి, యాపిల్ సర్కిల్ నుంచి, కార్పొరేషన్ దగ్గర నుంచి ఒక తక్కువ ధర ఇన్వెస్ట్మెంట్ ఒక ఎనిమిదిన్నర తొమ్మిది లక్షల్లో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ కావాలని వాళ్ళకి ఇదే హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తాము. ఇక్కడికి వచ్చేసాము చూడండి, అంటే చింతకుర్తి రోడ్డు, రఘునాథపాలెం దాటగానే చింతకుర్తి రోడ్డుకి వచ్చాము. ఇక్కడ నుంచి వెళ్తే మళ్ళీ వేపకుంట్ల మనకి ఎస్ఆర్ గార్డెన్ మెడికల్ కాలేజీ ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్తే, ఓకేనా. చూస్తున్నారు కదా, ఆ స్ట్రైట్కి వెళ్తే వేపకుంట్ల వెళ్ళిపోతాము. ఇక్కడ నుంచి మనం ముందరికి వెళ్ళిపోతే మనం ప్లాట్ దగ్గరికి వెళ్తామండి. ఇటు ఇటు పోతే రఘునాథపాలెం వెళ్తాం. సో ఇది సర్కిల్. ఇక్కడ నుంచి అతి దగ్గరలో మెడికల్ కాలేజీ రెండు కిలోమీటర్ దూరంలో, యాపిల్ సర్కిల్ రెండున్నర కిలోమీటర్ దూరం ఈ బిట్ తీసుకురావడం జరిగింది. సో ఎవరైతే తక్కువ ధర ఇన్వెస్ట్మెంట్ కావాల్సిన వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి, ఎందుకంటే ఒకటే ఉంది బిట్టు, అర్జెంటుగా సేల్కి రావడం జరిగింది, ఓకేనా. ఈ గవర్నమెంట్ ప్రాజెక్టులు ఏ ఉన్నా కూడా ఫ్యూచర్లో రఘునాథపాలెంలోనే రావాలండి. ఎందుకంటే ఇరవై ఆరు వేల మూడు వందల ఇరవై రెండు ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్స్ అంతా రఘునాథపాలెం సరౌండింగ్లో కొన్ని గవర్నమెంట్ ప్రాజెక్టులు వచ్చినాయి, కొన్ని వర్క్ జరుగుతున్నాయి, ఓకేనా. ఆల్రెడీ స్వామినారాయణ ఇంటర్నేషనల్ వర్క్ జరుగుతుంది, మెడికల్ కాలేజ్ కూడా వర్క్ జరుగుతుంది. ఇలా ఒకటి కాదండి, చాలా వచ్చినాయి. ఒకసారి మీ ప్లాట్ కొలతలు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసి నాకు ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ తక్కువ ధర ఇన్వెస్ట్మెంట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి, ఓకేనా. ఇరవై రెండు వెడల్పు, నలభై ఒకటి పొడవు వస్తుంది, థర్టీ ఫీట్ రోడ్ వస్తుందండి, తూర్పు ప్లాటు, ఓకేనా. ఎనిమిది లక్షల యాభై వేలు అవుతుంది, ఓకేనా. సో ఎవరైతే ప్లానింగ్ ఉందో, ఏమంటే ఫ్యూచర్లో పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వాలి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి అనుకున్న వాళ్ళు, నా సబ్స్క్రైబర్స్, కస్టమర్స్, ఇన్స్టాగ్రామ్ చూసేవాళ్ళు, ఫాలోవర్స్, మీ అందరూ కూడా వెంటనే నాకు ఫోన్ చేయండి. ఈరోజు రేపు నేను ప్లాట్ మీకు అనేది చూపించడానికి రెడీగా ఉన్నాను, ఓకేనా. అదేవిధంగా దీని దగ్గరలో నాగపూర్ అమరావతి హైవే ఆల్రెడీ మీకు తెలుసు, రింగ్ రోడ్ లోపల ఉంటుంది ప్లాటు. ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న కేజీ టు పీజీ స్కూల్కి దగ్గరలో ఉంటుంది, అన్ని విధాలు కూడా దగ్గరగా ఉంటుందండి ఈ ప్లాటు. ఈ సరౌండింగ్లో మార్కెట్ రేట్ కన్నా మినిమం పన్నెండు వేలు పదమూడు వేలు నడుస్తుంది మార్కెట్ రేటు. చింతకుర్తి రోడ్డు వరకు, చింతకుర్తి వరకు, రఘునాథపాలెం చింతకుర్తి రోడ్డు నుంచి చింత మన రఘునాథపాలెం నుంచి చింతకుర్తి రోడ్డు వరకు నడుస్తుంది. సో ఇది వచ్చి రఘునాథపాలెం మండలంలో ఉంటుంది. మార్కెట్ కన్నా చాలా తక్కువ ధరకే తీసుకురావడం జరిగిందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఈ తక్కువ ధర ప్లాట్లు రేర్గా వస్తాయండి, అర్జెంట్ సేల్ వచ్చినప్పుడు మనం ప్లాన్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మీకు మెడికల్ కాలేజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది మెడికల్ కాలేజ్ చూస్తున్నారు కదా, చూడండి మెడికల్ కాలేజీ. సో అక్కడ ఒక రెండు కిలోమీటర్ దూరంలో, ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ దూరంలో plot, medical college, medical college అండి, ఓకేనా. మరొకటితో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much, bye.